హాయ్ ఫ్రెండ్స్, భారత్ను టారిఫ్ల పేరుతో trump బెదిరిస్తున్న వేళ భారత బెస్ట్ ఫ్రెండ్ అయిన రష్యా గేమ్లోకి వచ్చింది. భారత్పై trump బెదిరింపులకు రష్యా గట్టిగా బదులిచ్చింది. భారత్ కోసం అమెరికాతోనైనా తలపడేందుకు పుతిన్ రష్యా సిద్ధమైంది. చరిత్రలో మొదటిసారి భారత్కు మద్దతుగా పుతిన్ ఒక భయంకరమైన సంకేతాన్ని పంపారు. అదేంటంటే, ఒకవేళ భారత్పై ఆంక్షలు విధిస్తే అమెరికాకు వెళ్తున్న కీలకమైన పైప్ లైన్ను రష్యా కట్ చేస్తుందని హెచ్చరించారు. ఒక్క దెబ్బతో trump బలహీనత బయటపడింది. అదే CPC pipeline. ఒకవేళ ఆ పైప్ లైన్ మూత పడితే అమెరికా చమురు కంపెనీలకు వేల కోట్ల నష్టం వాటిల్లుతుంది. అలా జరిగితే అమెరికాకు నష్టం రావడమే కాక, ఇదే అదనుగా అమెరికా వ్యతిరేక దేశాలు కూడా ఇటువంటి స్ట్రాటజీని ఉపయోగించే అవకాశం ఉంది. తద్వారా ఇక ఏ దేశం కూడా అమెరికా యొక్క టారిఫ్లకు భయపడే అవకాశం ఉండదు. 25% టారిఫ్ విధిస్తున్న trump బెదిరింపులు ఏమాత్రం పనిచేయలేదు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లు కొనసాగుతాయని భారత్ తేల్చి చెప్పింది. దీంతో ఒత్తిడి చేద్దామనుకున్న అమెరికానే ఇప్పుడు ఒత్తిడిలో పడింది. అసలు స్టోరీలోకి వెళ్తే, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ trump భారత్పై 25% భారీ టారిఫ్ను విధిస్తామని, అలాగే రష్యాతో స్నేహం చేసినందుకు తగిన శిక్ష ఉంటుందని ప్రకటించినప్పుడు భారత్ భయపడిపోతుందని, తల వంచుతుందని ఆయన భావించారు. రష్యా యుక్రెయిన్ శాంతి ఒప్పందం కుదరకపోతే రష్యా నుంచి చమురు కొనుగోలు చేసే దేశాలపై 100% పన్ను విధిస్తామని కూడా ఆయన బెదిరించారు. ఆయన లక్ష్యం స్పష్టంగా భారతే. ఎందుకంటే ప్రస్తుతం రష్యా నుంచి అత్యధికంగా ముడి చమురు కొనుగోలు చేస్తున్న దేశం మనదే. కానీ trump కు ఒక విషయం అస్సలు ఊహకు అందలేదు. ఈ పోరాటానికి భారత్ ఎంత సిద్ధంగా ఉందో అంతకు 100 రెట్లు ఎక్కువగా భారత మిత్రదేశమైన రష్యా కూడా సిద్ధంగా ఉంది. ఒకవైపు టారిఫ్లకు భయపడేది లేదని, రష్యా నుంచే చమురు కొంటామని భారత్ ఛాతి విరిచి చెప్పింది. మరోవైపు రష్యా అంతకంటే పెద్ద ప్లాన్తో సిద్ధంగా ఉంది. ఒకవేళ అమెరికా భారత్పై ఎక్కువ ఒత్తిడి తీసుకువస్తే దానికి బదులుగా అమెరికా ఆర్థిక వ్యవస్థను నేరుగా దెబ్బతీసే ఒక సమాధానాన్ని రష్యా సిద్ధం చేసింది. భారత్ కోసం అమెరికాకు అత్యంత కీలకమైన, బలహీనమైన నాడిని నొక్కడానికి రష్యా సిద్ధపడింది. దీనివల్ల అమెరికా చమురు కంపెనీలకు బిలియన్ల డాలర్ల నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. అసలు ఈ సంచలన వార్త వెనుక ఉన్న పూర్తి స్టోరీ ఏంటి అంటే, ప్రపంచ ఇంధన రాజకీయాల్లో భారత్ ఎలా సెంటర్ పాయింట్గా మారింది, భారత్ వేసే ఒక్క స్టెప్కు ప్రపంచంలోని అగ్రరాజ్యాలు కూడా ఎందుకు వణికిపోతున్నాయి అనే విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అసలు ఈ గొడవకు మూలమేమిటో ముందుగా అర్థం చేసుకుందాం. ఇది కేవలం చమురు కోసం జరుగుతున్న పోరాటం కాదు. ఇది ఆధిపత్యం మరియు స్నేహం కోసం జరుగుతున్న యుద్ధం. డొనాల్డ్ trump భారత్పై 25% టారిఫ్ విధిస్తున్నట్లు ప్రకటించారు. రష్యా ఆయుధాలు, చమురు కొనుగోలు చేసినందుకు భారత్ అదనపు జరిమానాలు ఎదుర్కోవాల్సి వస్తుందనే వాతావరణాన్ని ఆయన సృష్టించారు.
భారత్ ఇకపై రష్యా నుంచి చమురు కొనదని నేను విన్నాను అని కూడా ఆయన ప్రకటించారు. ఆయన బెదిరింపులకు భారత్ భయపడి రష్యా నుంచి చమురు కొనడం ఆపేస్తుందని trump ఆశించారు. కానీ జరిగింది దానికి పూర్తిగా విరుద్ధం. భారత ప్రభుత్వానికి చెందిన ఇద్దరు సీనియర్ అధికారులు అంతర్జాతీయ వార్తా సంస్థ రైటర్స్కు స్పష్టంగా చెప్పారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లలో ఎలాంటి ఆకస్మిక మార్పులు ఉండవని, గతంలో ఎలా కొనుగోలు చేశామో భవిష్యత్తులో కూడా అలాగే కొనసాగిస్తామని తేల్చి చెప్పారు. ఈ నిర్ణయం వెనుక భారత్ ఒక బలమైన వాదనను వినిపించింది. రష్యాతో భారత్కు ఉన్న చమురు ఒప్పందం దీర్ఘకాలికమైనది. అది రాత్రికి రాత్రే ఆపేసే ఒప్పందం కాదని స్పష్టం చేసింది. ఇది భారత్ రష్యా మధ్య ఉన్న వ్యూహాత్మక భాగస్వామ్యం ఎంతో లోతైనదో చూపిస్తుంది. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణదీప్ జైస్వాల్ కూడా భారత వైఖరిని స్పష్టం చేశారు. రష్యాతో మా భాగస్వామ్యం స్టేబుల్ది అన్నారు. మా ఇంధన అవసరాల కోసం మార్కెట్లో ఏది అందుబాటులో ఉందో, ఏది మాకు ఉత్తమమైనదో చూస్తామని ఆయన అన్నారు. ఇది ప్రపంచానికి భారత్ ఇస్తున్న స్పష్టమైన సందేశం. మా ఇంధన భద్రతను మేమే నిర్ణయించుకుంటాం. ఎవరి ఒత్తిడికి లొంగేది లేదని భారత్ స్పష్టం చేసింది. ఇప్పుడు కథలోని అత్యంత ఇంట్రెస్టింగ్ టర్న్ గురించి తెలుసుకుందాం. అదే రష్యా సీక్రెట్ వెపన్. దాని పేరు CPC pipeline. JP Morgan వంటి ప్రపంచంలోనే అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ బ్యాంకుల విశ్లేషకులు ఒక హెచ్చరిక జారీ చేశారు. రష్యాకు భారత మార్కెట్ ఇప్పుడు అత్యంత కీలకంగా మారిందని, ఒకవేళ ఈ మార్కెట్కు ఏదైనా ఆటంకం కలిగితే దానికి ప్రతి చర్యగా రష్యా కజకిస్తాన్ నుంచి వచ్చే CPC Caspian pipeline consortium పైప్లైన్ను మూసివేసే అవకాశం ఉందని వారు హెచ్చరించారు. కజకిస్తాన్ పైప్లైన్ మూసేస్తే అమెరికాకు వచ్చే నష్టమేంటి అని మీరు ఆలోచిస్తున్నారా? నష్టం ఉంది. అది కూడా చాలా పెద్ద నష్టం ఉంది. ఎందుకంటే ఈ సిపిసి పైప్లైన్లో అమెరికాకు చెందిన చెవ్రాన్ మరియు ఎగ్జాన్ మొబిల్ వంటి దిగ్గజ చమురు కంపెనీలకు భారీ వాటాలు ఉన్నాయి. కజకిస్తాన్ నుంచి చమురును అంతర్జాతీయ మార్కెట్కు తరలించడానికి ఈ పైప్లైన్ ఆ కంపెనీలకు జీవనాడి లాంటిది. ఒకవేళ రష్యా ఈ పైప్లైన్ను ఏదైనా సాంకేతిక కారణం చెప్పి మూసివేస్తే ఈ అమెరికన్ కంపెనీలు ప్రతిరోజు లక్షల బ్యారెళ్ల చమురు, బిలియన్ డాలర్ల ఆదాయాన్ని కోల్పోతాయి. ఇది రష్యా ఇస్తున్న స్పష్టమైన సందేశం. మా భారత కస్టమర్లను మేము ఇబ్బంది పెడితే మేము మీ చమురు కంపెనీల జేబు ఖాళీ చేస్తాం. ఇది ఒక క్లాసిక్ చెక్మేట్ పరిస్థితి. అమెరికా భారత్పై ఒత్తిడి చేయాలని చూస్తుంది. కానీ భారత్ అంత పెద్ద కొనుగోలుదారులు కావటంతో రష్యా ఆ మార్కెట్ను కోల్పోవడానికి సిద్ధంగా లేదు. అందుకే భారత్ను కాపాడటానికి అమెరికాకు అత్యంత నష్టం కలిగించే చర్యకు రష్యా సిద్ధపడింది. ఈ మొత్తం ఆటలో భారత పాత్రను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. భారత్ ఇక్కడ కేవలం ఒక పావు కాదు, నిశ్శబ్దంగా తన ఆటను ఆడుతున్న ఒక చతురైన ఆటగాడు. భారత నిశ్శబ్ద దౌత్యంలోని కొన్ని ముఖ్యమైన అంశాలను చూద్దాం. ప్రపంచాన్ని కాపాడిన భారత్. భారత్ రష్యా నుంచి చౌకగా చమురు కొనుగోలు చేయడం ద్వారా కేవలం తన ఆర్థిక వ్యవస్థకే కాకుండా తెలియకుండానే మొత్తం ప్రపంచాన్ని ఒక పెద్ద సంక్షోభం నుంచి కాపాడింది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఒకవేళ భారత్ రష్యా నుంచి చమురు కొనడం ఆపివేసి ఉంటే అంతర్జాతీయ మార్కెట్లో తీవ్రమైన చమురు కొరత ఏర్పడి ధరలు బ్యారెల్కు $150 వరకు పెరిగిపోయాయి. దీనివల్ల అమెరికా, యూరప్ ఆర్థిక వ్యవస్థలు ద్రవ్యోల్బణంతో కుప్పకూలిపోయేవి. కాబట్టి ఒక రకంగా భారత్ ప్రపంచ మార్కెట్ను స్థిరంగా ఉంచటంలో సహాయపడింది. నిబంధనల ప్రకారమే ఆట. భారత్ చాలా తెలివిగా అంతర్జాతీయ నిబంధనల పరిధిలోనే నడుచుకుంటుంది. G7 దేశాలు మరియు యూరోపియన్ యూనియన్ విధించిన ధరల పరిమితి కంటే తక్కువ ధరకే రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుంది. దీనివల్ల పశ్చిమ దేశాలు భారత్పై ప్రత్యక్షంగా చర్యలు తీసుకోవటానికి అవకాశం లేకుండా పోయింది. ఇది భారత్ దౌత్యపరమైన చతురతకు నిదర్శనం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రష్యా చమురు మార్కెట్లో చైనా వాటాను కూడా భారత్ తగ్గించింది. ఇప్పుడు రష్యాకు భారత్ ప్రాధాన్యతగా మారింది. దీనివల్ల చైనా మరియు పాకిస్తాన్ల వ్యూహాత్మక ప్రాబల్యం తగ్గుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా భారత్ తన ఇంధన అవసరాలను జాతీయ భద్రతతో ముడిపెట్టింది. మా ఇంధన విధానాన్ని ఏ ఒక్క దేశం ఒత్తిడితో నిర్ణయించుకోబోమని స్పష్టం చేసింది. ఈ వాదనను ప్రపంచ వేదికపై ఎవ్వరూ కాదనలేదని పరిస్థితి. ఇది కేవలం వాణిజ్య వివాదం మాత్రమే కాదు. ఇది ఒక కొత్త ప్రపంచ క్రమానికి అద్దం పడుతుంది. ప్రపంచ రాజకీయాల్లో భారత్ ఒక కీలకమైన స్వింగ్ స్టేట్గా అవతరించింది. అమెరికా ఒత్తిడికి తలొగ్గకుండా భారత్ తన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని చాటుకుంటుంది. ఇది వాషింగ్టన్ మరియు మాస్కో రెండింటిని తమ విధానాలను పునర్సమీక్షించుకునేలా చేస్తుంది. రష్యాకు భారత్ ఇప్పుడు ఒక అనివార్యమైన ఆర్థిక జీవనాధారం. అమెరికాకు భారత్ను దూరం చేసుకోవడం అంటే ఆసియాలో చైనా ప్రభావాన్ని అరికట్టాలనే తమ వ్యూహాన్ని తామే దెబ్బతీసుకోవడం. ఇది అమెరికాను ఒక ఇరకాటంలో పడేసింది. అందుకే వారు తమ కీలక వ్యూహాత్మక భాగస్వామిపై కఠినమైన ఆంక్షలు విధించలేని స్థితిలో ఉన్నారు. ప్రధానమంత్రి మోడీ ప్రభుత్వం ఈ పరిస్థితిని అద్భుతంగా తమకు అనుకూలంగా మార్చుకుంది. వారు భారతదేశ అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థకు చౌకైన ఇంధనాన్ని భద్రపరిచారు. ఇది ద్రవ్యోల్బణం నియంత్రించడంలో మరియు అభివృద్ధిని వేగవంతం చేయడంలో సహాయపడుతుంది. అదే సమయంలో వారు ప్రపంచానికి ఒక శక్తివంతమైన సందేశాన్ని పంపారు. భారతదేశ విదేశాంగ విధానం భారత ప్రయోజనాలకే ఫస్ట్ ఇంపార్టెన్స్ అనే రూల్పై ఆధారపడి ఉంటుంది. అగ్రరాజ్యాలు భారత్కు షరతులు విధించే రోజులు పోయాయి. ఈ కొత్త ఆత్మవిశ్వాసం ప్రపంచంలో ఒక ప్రముఖ శక్తిగా భారతదేశం ఎదుగుదలకు స్పష్టమైన సంకేతం. భారత్ ఇప్పుడు trump సోషల్ మీడియా పోస్టులకు ట్వీట్లతో సమాధానం ఇవ్వడం లేదు. ఇతరులు మాట్లాడే చోట భారత్ నిశ్శబ్దంగా పనిచేసి చూపిస్తుంది. అయితే భారత్ మాత్రం చాలా స్ట్రాటజీగా ముందుకు వెళ్తూ భారత్ జోలికి అనవసరంగా వెళ్ళానురా బాబు అనుకునేలా తన స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేస్తుంది. అయితే ఈ తాజా వ్యవహారంపై trump ఇంకా మాట్లాడకపోయినా రానున్న రోజుల్లో ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు మళ్ళీ రష్యా కూడా స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది. చివరికి trump దిగివచ్చి భారత్తో కాళ్ళబేరానికి తప్పక వస్తాడు. ప్రపంచం ముందు అమెరికా నవ్వుల పాలవ్వడం ఖాయం. ఈ మొత్తం వ్యవహారంపై మీ అభిప్రాయం ఏంటి? భారత్ ఇలాగే అమెరికాకు ఒత్తిడిని ఎదుర్కొంటూ రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడాన్ని కొనసాగించాలా? నిజంగా రష్యా భారత్ కోసం అమెరికాతో నేరుగా తలపడే ప్రమాదాన్ని తీసుకుంటుందా? మీ అభిప్రాయాలను కింద కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.